ఈరోజు 19వ డివిజన్లో గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాజీవ్ గాంధీ నగర్ మెయిన్ రోడ్డు కమాన్ దగ్గర మరియు గ్రంథాలయం దగ్గర, రాజీవ్ గాంధీ నగర్ అంగన్వాడీ దగ్గర మరియు గబ్బిలాలపేటలో కాలనీ వాసులు అందరూ కలిసి తన వంతు దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున 19వ డివిజన్ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ మునిషా బేగం మరియు పంగా వెంకటేష్, గౌడి వినోద్, ఆవుల దుర్గేష్, చింతా పరమేష్, ఉల్లెంగుల కుమారస్వామి, గౌడి విశాల్, అంజమ్మ, అంజయ్య, సూరమ్మ, సత్తి, విజయ్, చిట్యాల ఆంజనేయులు, బంగారు రాజు, రాజు గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈరోజు 19వ డివిజన్లో గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాజీవ్ గాంధీ నగర్ మెయిన్ రోడ్డు కమాన్ దగ్గర మరియు గ్రంథాలయం దగ్గర, రాజీవ్ గాంధీ నగర్ అంగన్వాడీ దగ్గర మరియు గబ్బిలాలపేటలో కాలనీ వాసులు అందరూ కలిసి తన వంతు దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున 19వ డివిజన్ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ మునిషా బేగం మరియు పంగా వెంకటేష్, గౌడి వినోద్, ఆవుల దుర్గేష్, చింతా పరమేష్, ఉల్లెంగుల కుమారస్వామి, గౌడి విశాల్, అంజమ్మ, అంజయ్య, సూరమ్మ, సత్తి, విజయ్, చిట్యాల ఆంజనేయులు, బంగారు రాజు, రాజు గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.